ఇక గ్రేటర్ సిటీలో నిన్నటి నుంచి వాతావరణం మారిపోయింది. హైదరాబాద్లో ఉదయం నుంచి వర్షం కురుస్తోంది. నగరంలోని బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్, పంజాగుట్ట తదితర ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షం కురుస్తుంది. పలు చోట్ల రోడ్లపై నీరు నిలిచిపోవటం వల్ల వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా పోలీసులు ఇప్పటికే చర్యలు చేపట్టారు. కొన్ని చోట్ల పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జీహెచ్ఎంసీ సిబ్బంది పనులు చేస్తున్నా ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. రైట్, మొత్తానికి హైదరాబాద్లో వాతావరణం ఒక మోస్తరు నుంచి మరో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది అలర్ట్ అయ్యారు. మరో పక్క వాహనదారులు అయితే మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత.
రైట్, ఇప్పటికే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా నిన్న రాత్రి నుండి భారీ నుండి అతి భారీ వర్షం కురిసిందని చెప్పుకోవచ్చు. దీంతో చాలా వరకు కూడా రోడ్లపైకి నీరు చేరడం, అంతేకాకుండా చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్కు కూడా కారణమైనట్లుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఇటు హైటెక్ సిటీ ప్రాంతాల్లోని పలు కంపెనీలకైతే పోలీస్ అధికారులు సూచనలు జారీ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ కూడా ట్రాఫిక్ అనేది జామ్ అవుతుంది కాబట్టి దయచేసి ఒకవేళ ఆఫీస్కు వచ్చే వాళ్ళు ఉంటే కనుక వారు కంపల్సరీ క్యాబ్స్ని యూజ్ చేయాలి. అందరూ సొంత వెహికల్స్లో కాకుండా అందరూ కలిపి ఒకే వెహికల్లో వచ్చే విధంగానైతే చూసుకోవాలంటూ కోరడంతో పాటు పలువురికైతే ఇప్పటికే అటు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇస్తే ఇంకా బెటర్, ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా స్మూత్గా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇటు పోలీస్ అధికారులు సూచనలు జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఇప్పటికే ఇటు జీహెచ్ఎంసీ, హైడ్రా అధికారులు కూడా చేరుకోవడం, వారికి కావాల్సిన సహాయక చర్యలను కూడా అందిస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఎప్పటికప్పుడు కూడా జీహెచ్ఎంసీ అధికారులు ఈ యొక్క సేవలను అందిస్తున్నప్పటికీ కూడా ఈ వచ్చే వర్షానికి అటు ఈ డ్రైనేజీకి సంబంధించి కూడా సిస్టమ్ గత పాలకులకు సంబంధించి ఆ టైంలో ఏదైతే నిర్మించిన ఈ సిస్టమ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు జనాభా పెరగడంతో కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో క్లియర్ చేయలేక పూర్తిగా ఈ వర్షాకాల సమయంలోని తీసుకునే జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంత తీసుకున్నా కానీ భారీ వర్షం పడిన సమయంలో మాత్రం కాలనీలోకి నీళ్లు చేరడం కావచ్చు, అదేవిధంగా ఇటు రోడ్లపైకి నీళ్లు చేరుకోవడంతో వాహనదారులకు అటు లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పూర్తి స్థాయిలో వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాల్లోకి వారి ఇళ్లల్లోకి కూడా నీళ్లు చేరుకునే పరిస్థితి కూడా ఎదుర్కోవడంతో కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారనే విషయం క్లియర్గా అవుతుంది. అయితే ఈ యొక్క మ్యాన్ హోల్ తెరిచి ఉండడం కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క కరెంటు ఐరన్ కరెంట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాల్లో మాత్రం ప్రజలు ఎవరు ఉండవద్దు, దయచేసి అప్రమత్తంగా ఉండండి. అవసరం ఉంటేనే బయటకు రావాలంటూ కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో కొంతవరకు ట్రాఫిక్ జాములు కూడా తగ్గే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ప్రమాదాల శాతం కూడా తగ్గించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అటు మంచిర్యాల, కొమరంభీం జిల్లా, ఆదిలాబాద్, అంతేకాకుండా కాగజ్ నగర్, గోదావరిఖని, కరీంనగర్ ఏరియాల్లో కూడా చాలా ఎక్కువగా వర్షం పడడంతో రహదారులన్నీ కూడా రోడ్లపైకి పూర్తి స్థాయిలో నీరు చేరుకోవడంతో కొంతవరకు అటు ట్రాఫిక్ కూడా అక్కడ కూడా రహదారులపైకి నీళ్లు చేరుకోవడంతో ఈ యొక్క వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లుగానైతే తెలుస్తోంది. దీనికి తగ్గట్టుగానే ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వారు కూడా అక్కడికి చేరుకొని సహాయక చర్యలను చేపడుతున్నారన్నట్టు విషయం అయితే క్లియర్ అవుతుంది. అంతేకాకుండా పలు చోట్లనైతే ఇటు ప్రాజెక్టులకు వాటర్ రావడం కావచ్చు, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి ఇప్పటికే వరద నీరు చేరుకోవడంతో దాదాపు 25 గేట్లను కూడా ఎత్తివేయడం జరిగింది. ఆ లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలకు కూడా వెంటనే అప్రమత్తం చేస్తూ వారికి కూడా కావాల్సిన సహాయ చర్యలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటు హైదరాబాద్ విషయానికి వచ్చేసరికి అయితే ఇప్పటికే మూసీ నదిలో భారీగా వరద నీరు చేరడంతో పూర్తి స్థాయిలో దాదాపుగా 515కు చేరుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే
రైట్
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ యొక్క హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాతావరణం ఈ విధంగా ఉంది.
right, thank you Likhitha.